పిల్లలు వచ్చి అమ్మ స్నాక్స్ కావాలని అడిగితే ఏమాత్రం ఆలోచించకుండా పది నిమిషాలు ఇలా బిస్కెట్లు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక మిక్సీ జార్లో ఒక కప్పున్నర పంచదార, నాలుగు యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లో పావు కప్పు నెయ్యి వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్, అలాగే ఒక అరకప్పు వరకు గోరువెచ్చని నీళ్ళు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుకున్న పిండిని రెండు భాగాలుగా డివైడ్ చేసుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. తర్వాత ఈ విధంగా అటు ఇటు అంతా కూడా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కూడా ఒకసారి చపాతీలాగా ఒత్తుకోండి. ఈ చపాతీ అనేది కొంచెం మందంగానే ఉండాలి, మరీ పలచగా లేకుండా చూసుకోవాలి. తర్వాత ఇలా చేసుకున్నాక ఏదైనా వాటర్ బాటిల్ క్యాప్ కానీ ఏదైనా గ్లాస్తో కానీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. బిస్కెట్లు అనేవి చూడండి కొంచెం మందంగా ఉండాలి. ఇలా తయారు చేసుకున్న ఈ బిస్కెట్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. టేస్టీగా క్రిస్పీగా ఉండే గోధుమ పిండి బిస్కెట్లు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Thanks for.